రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల అందించే పింఛన్ ఈ నెల ఒకటో తేదీనే ఇంటికి రాకపోగా ఆ సొమ్ము తీసుకునేందుకు రెండు రోజుల తర్వాత కూడా వృద్ధులు, మహిళలు అనేక ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఎన్నికల కమిషన్ ఆదేశాలతో వాలంటీర్లు పింఛన్లు పంపిణీకి దూరంగా ఉండటం వృద్ధులను అనేక కష్టాల పాల్చేసింది. ప్రతి నెల పింఛన్గా ఒకటో తేదీన ఇంటి వద్దనే పింఛన్లు తీసుకునే తమకు ఈ కష్టాలేంటంటూ అవ్వాతాతలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల పంపిణీ చేసే సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ వ్యవహారంలో ఈ నెల కొంత గందరగోళం అయితే నెలకొంది. ఇటు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఒకటో తారీఖు నుండి కూడా వాలంటీర్ల ద్వారా కూడా పింఛన్ పంపిణీ నిలిపివేయాలంటూ కూడా ఈసీ ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో కూడా ఒకటో తారీఖు నుంచి కూడా పింఛన్ల పంపిణీ అనేది కూడా పూర్తిగా నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో కూడా ఈసీ ఆదేశాల నేపథ్యంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు అయితే చేపట్టింది. వాలంటీర్లని పింఛన్ల పంపిణీకి దూరంగా ఉంచాలన్న ఆదేశాల నేపథ్యంలో ఇటు సచివాలయాల ద్వారానే కూడా ఈ పింఛన్ల పంపిణీ వ్యవహారం మొత్తంగా కూడా నిర్వహించాలని చెప్పిన కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఈ రోజు మూడో తారీఖు నుంచి కూడా పింఛన్ల పంపిణీ జరుగుతుందని చెప్పి కూడా ప్రకటించిన నేపథ్యంలో కూడా ఉదయం నుండి పెద్ద ఎత్తున సచివాలయాలకు పింఛన్దారులందరూ కూడా తమ పింఛన్ సొమ్ము కోసం తరలి వస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉదయం నుంచి కూడా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ పింఛన్ పంపిణీ అయితే జరగలేదు. పెద్ద ఎత్తున సచివాలయాలకు చేరుకుంటున్న లబ్ధిదారులు, పింఛన్దారులు, వృద్ధులందరూ కూడా పడిగాపులు కాస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉదయం నుంచే సచివాలయాల వద్దకు వచ్చి కూడా పింఛన్ కోసం పడిగాపులు కాసిన పరిస్థితి ఉంది. అయితే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా పింఛన్ పంపిణీ అనేది కూడా సచివాలయ స్టాఫ్ మొత్తంగా కూడా చేపట్టారు. పెద్ద ఎత్తున లబ్ధిదారులు, వృద్ధులు, వికలాంగులు, పింఛన్దారులు మొత్తంగా కూడా ఇక్కడ తరలి వస్తున్న నేపథ్యంలో కూడా వారందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా సచివాలయాల వద్ద అయితే ప్రత్యేక జాగ్రత్త చర్యలు అయితే చేపట్టారు. ప్రత్యేకంగా సౌకర్యాలు అయితే కల్పించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రత్యేకంగా ఆటోల్లో తరలి వస్తూ ఉన్నారు వృద్ధులు, వికలాంగులు అందరూ కూడా, వృద్ధులందరూ కూడా ఆటోలు మాట్లాడుకుని ప్రత్యేకంగా ఈ సచివాలయాలు తరలి వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కూడా ఇక్కడ పరిస్థితి మనం కెమెరామెన్ భాస్కర్ చిత్రీకరించినటువంటి దృశ్యాలు ఒకసారి మీరు చూడొచ్చు. వారందరూ కూడా ఉదయం నుంచి కూడా ఎంతో వెయిట్ చేశారు పింఛన్ల కోసం. తమకు పింఛను రావాల్సింది అంటే దాదాపుగా అయితే ప్రతి నెల ప్రతి నెల అయితే వాలంటీర్లు ఉదయం ఆరు గంటలకే సచివాలయాలకు ఉదయం ఆరు ఆరు గంటలకే కూడా సచివాలయం నుంచి కూడా వాలంటీర్లు అందరూ తమకు కావాల్సిన నగదు తీసుకొని లబ్ధిదారుల ఇంటికి వెళ్ళిపోయి వారందరికీ కూడా పింఛన్లు అయితే పంపిణీ చేసే పరిస్థితి అయితే ఉండేది. అయితే ఎలక్షన్ కమిషన్ ఆదేశాల నేపథ్యంలో కూడా పెద్ద ఎత్తున కూడా ఈ ఈ సచివాలయాల ద్వారా కూడా పింఛను పంపిణీ చేయాలని ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో కూడా పింఛన్దారులందరూ కూడా సచివాలయాలకే తరలి వస్తూ ఉన్నారు. వృద్ధులైతే కూడా వారి వారి పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. వారందరూ కూడా ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి కూడా ఈ ఆటోలో కూడా ఈ పింఛన్ల కోసం కూడా ఇక్కడికి సచివాలయాలకు వస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడికి వచ్చి సాయంత్రం నాలుగు గంటల నుంచి సచివాలయాల్లో పింఛన్ల పంపిణీ అనేది కూడా ప్రారంభించిన పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా వీరందరి చేత ఇక్కడ సచివాలయ సిబ్బంది ప్రత్యేకంగా ఒక ప్రత్యేకంగా కౌంటర్లు అనేది కూడా ఏర్పాటు చేశారు. వారందరూ కూడా వారితో పింఛన్దారులందరితో కూడా తమ్ తీసుకొని వారి వేలిముద్రలు, ఐరిష్ తీసుకొని కూడా పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనతో పాటు కొంతమంది వృద్ధులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు బాబాయ్? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
అండి
ఏ ఏ పేట మీది?
చెంచుపేట.
పింఛన్ తీసుకున్నావా?
ఇంకా తీసుకోలేదండి, ఇప్పుడే వచ్చింది.
ఏంటి పరిస్థితి ఇక్కడ? ఇస్తున్నారా సక్రమంగా?
ఇస్తున్నారండి, నెలకు నెలకు ఇస్తాను అంటారు.
ప్రతి నెల ఎట్లా తీసుకుంటావు పింఛను?
అక్కడే మా బజార్ని వస్తారండి. ఆ అమ్మాయి లేరా? ఆ అమ్మాయి పేరండి
రూపా వాలంటీర్ వచ్చి ఇస్తారా?
ఇంటికి వచ్చేస్తారండి.
మరి ఈ నెల ఎందుకు ఇబ్బంది అయింది?
ఏమో తెలియదు, నాకు తెలియక ఇక్కడికి వచ్చారు, రమ్మంటే వచ్చాము. అది
తీసుకున్నావా పింఛను మరి?
ఇంకా తీసుకొని ఏడు ముద్ర పడలేదంటే ఆగా.
మొత్తంగా అయితే కొంచెం టెక్నికల్ సమస్యలు కూడా వస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. వేలు ముద్రలు కూడా తమ్ము తీసుకొని వీళ్ళ దగ్గర ఐరిష్ తీసుకొని కూడా ఇక్కడ వీళ్ళందరికీ కూడా పింఛను ఇస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనతో పాటు సచివాలయ స్టాఫ్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సచివాలయ అడ్మిన్స్ మనతో పాటు కొంతమంది, భాస్కర్ సచివాలయ అడ్మిన్ మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ఎట్లా ఉంది ఇక్కడ? ఉదయం నుంచి కూడా లబ్ధిదారులందరూ పింఛన్ల కోసం వస్తూ ఉన్నారు, వారందరికీ ప్రత్యేకంగా ఎట్లా పింఛన్లు మీరు ఇస్తూ ఉన్నారు?
అయిపోయింది, నా పేరు భాస్కర్రావు అండి, ముప్పై రెండో సచివాలయం అడ్మిను. మనకి ఉదయం నుంచి బ్యాంక్ అమౌంట్ బ్యాంకులో అమౌంట్ అనేది రాలేదు. మూడున్నర గంటలకు వచ్చింది. నాలుగు గంటలకు తీసుకొచ్చి మనం వర్క్ అనేది స్టార్ట్ చేసాం. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మరియు కమిషనర్ గారి ఆదేశాల మేరకు మనకు మొత్తం నాలుగు వందల యాభై తొమ్మిది పెన్షన్లు ఉన్నాయి. మనం నాలుగు గంటలకు స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఇప్పటివరకు నూట ఎనభై పెన్షన్లు అనేది కంప్లీట్ చేయగలిగాం. ఇది సాయంత్రం ఏడు గంటల వరకు కొనసాగుతుందండి. ఎవరు కూడా వార్డులో ప్రజలు భయపడాల్సిన పని లేదు. ఆరో తారీఖు సాయంత్రం వరకు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులు, ఎవరైనా నడవలేని వారు, ఏదైనా వ్యాధిగ్రస్తులు ఇలా ఎవరైనా ఉంటే వాళ్ళకి నేరుగా ఇంటికే తీసుకొచ్చి ఇచ్చే వెసులుబాటు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. దయచేసి అందరూ కూడా ఎవరు కంగారు కంగారు పడాల్సిన పని లేదని తెలియజేయడం అనేది.
అంటే కొంతమంది కన్ఫ్యూజన్లో ఉన్నారు, మనకి పింఛను వస్తుందో రాదో, ఇప్పటివరకు ఒకటో తారీఖు రాలేదు, రెండో తారీఖు రాలేదు, మూడో తారీఖు ఇక్కడికి వచ్చి తీసుకెళ్తే ఇలా లేకపోతే ఇవాళ ఒక్క రోజులో లేకపోతే కన్ఫ్యూ రాదేమో అని చెప్పిన అపోహలు ఉన్నారు, వారికి ఏం చెప్తారు?
అలాంటిది ఏం లేదండి. మూడో తారీఖు నుంచి స్టార్ట్ చేసి ఆరో తారీఖు వరకు రాష్ట్ర ప్రభుత్వం అనేది మనకి ఇవ్వమని గైడ్లైన్స్ ఇచ్చింది. ఎవరు కూడా బాధపడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు, టెన్షన్ పడాల్సిన పని లేదు. ఆరో తారీఖు సాయంత్రం వరకు ఇవ్వడం జరుగుతుంది. మన వార్డుకు సంబంధించి ఇప్పటి వరకు ఫార్టీ పర్సెంట్ పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. ఈ సమయానికి ఏడు గంటల వరకు ఇవ్వడం జరుగుతుంది. రేపు ఉదయం మళ్ళీ తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇదే ఇలా ఆరో తారీఖు దాకా ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ కంప్లీట్ అనేది చేయడం జరుగుతుంది టోటల్గా.
రైట్, ఖచ్చితంగా చూసుకుంటే సచివాలయాల ద్వారా సచివాలయాల ద్వారానే కూడా పింఛన్ల పంపిణీ అనేది కూడా పూర్తిగా జరుగుతూ ఉంది. ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేశామని చెప్పి సచివాలయ ఉద్యోగులందరూ కూడా చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తంగా చూసుకుంటే ఈ రోజు నుంచి కూడా ఆరో తారీఖు వరకు సచివాలయాల ద్వారా పింఛను పంపిణీ జరుగుతుంది. వృద్ధులందరూ కూడా రాగలిగిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఇస్తాము. రాలేని వాళ్ళు, ఇంటి పట్టున ఉండే వాళ్ళు, రోగపీడితులు, వికలాంగులు, మంచంలో ఉండి కదలలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి సచివాలయం స్టాఫే వారి ఇంటికెళ్ళి కూడా పింఛను పంపిణీ అనేది అయితే చేయడం జరుగుతుందని చెప్పి కూడా చెప్తున్నారు. మా చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఇక్కడ పాండురంగపేట నుంచి అండి.
మీరు వచ్చి
మరి అదే కదండి, ఇంటికి ఇస్తే దగ్గర హాయి కదా. పెద్దాలు ఉన్నారు, ఇప్పుడు మా అమ్మ ఉంది, మరి ఆటోలో వేసుకొని వచ్చాము
మరి నెక్స్ట్ నెక్స్ట్ మంత్ కూడా అట్లాగే ఇదే పరిస్థితి రా రాబోతుంది అంటున్నారు, మరి ఎట్లా?
అంటున్నారు కండి. మూడు నెలల వరకు అని మా వాలంటీర్ చెప్పింది. అదే ఓట్లు ఎలక్షన్ కౌంటింగ్ చెప్పే వరకు ఇట్లాగే ఈ మూడు నెలలు ఇలాగే తీసుకోవాలని చెప్పారు.
చంద్రబాబు నాయుడు వల్ల ఇబ్బంది పడి సచివాలయానికి రావాల్సి వస్తుంది. ముత్తక ముసలోళ్ళు వీళ్ళంతా ఇబ్బంది పడిపోతున్నారు ఆయన వల్ల. ఈ వారంటీల వల్ల ఇబ్బంది పెట్టి పాలు చేశాడు చంద్రబాబు నాయుడు. దానివల్ల బాధపడిపోతున్నారు జనము.
బాబు చేసిన పని మాలాంటి వాళ్ళు ఎట్టొస్తారు? ఎట్టొస్తామండి? మా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు వాళ్ళు
వాళ్ళు వచ్చి ఇంటికే వచ్చేవాళ్ళు అయ్యా,
తెల్లారిపాటికి వచ్చి ఇచ్చేవాళ్ళు.
వాళ్ళు వచ్చేవాళ్ళు.
ఇవాళ మేము ఈ బాధలు ఎందుకు మాకు చెప్పండి.
ఇప్పుడేమో రావట్లే, నడవలేకపోతున్నావు, రాలేకపోతున్నావు అయ్యా.
ఉంటేనే రైట్ నాన్న, లేకపోతే మాకు బాధ ఇబ్బంది అయిపోతుంది. నడవలేని వాళ్ళు, కాళ్ళు చేతులు నడవలేని వాళ్ళకి చాలా బాధగా ఉంది నాన్న. పొద్దు ఆయాసం, నడవలేము. దానికి వాలంటీర్లు ఉంటే మంచిది. తెల్లారుజామున వచ్చి తలుపు కొట్టి ఇచ్చేవాళ్ళు అయ్యా. స్రవంతి అమ్మాయి పాపం.
ఖచ్చితంగా చూసుకుంటే కనుక చాలా అంటే ఒకటో తారీఖు ప్రతి నెల ఒకటో తారీఖు ఇంటి దగ్గరికే వాలంటీర్లు వచ్చి పింఛన్ ఇచ్చేవాళ్ళు. ఆ పరిస్థితి ఈ నెల నుంచి లేదు. రాబోయే రెండు నెలలు కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. సచివాలయాల వరకు వెళ్ళి తీసుకునేవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. కొద్దిగా ఓపిక ఉండి సచివాలయాలకు వెళ్ళి తీసుకునే ఓపిక ఉన్న వాళ్ళ వరకు ఓకే, కానీ రాలేని వాళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా వారందరూ కూడా ఇబ్బందులు పడతారు. కొంతమంది వృద్ధులైతే ఆరో తారీఖు మూడో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు సచివాలయాలు పంపిణీ చేస్తారు. ఆరో తారీఖు తర్వాత మిగతా మిగిలినటువంటి వికలాంగులు కానివ్వండి, ఇటు రోగాలతో బాధపడుతున్నారు, రోగపీడితులు కానీ వాళ్ళందరికీ కూడా ఇంటికెళ్ళి ఇస్తామని చెప్తా ఉన్న పరిస్థితి. అయితే ఈ ఆరు రోజులు గ్యాప్లో అంటే ఈ ఒకటో తారీఖు నుంచి ఇప్పుడు రెండో తారీఖు మూడో తారీఖు వచ్చింది. మిగతా మూడు రోజులు కూడా ఆ ఇంటి పట్టు ఉండే వాళ్ళకి పింఛన్ అంతే పరిస్థితి లేదు. ఆ పింఛను సొమ్ము మీదే ఆధారపడి చాలామంది కూడా జీవనం సాగిస్తున్నారు. ఇటు ప్రభుత్వం ఇచ్చే మూడు వేల రూపాయల పింఛను సాయంతో చిన్న చిన్న అవసరాలకు ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇటు మందులు కొనుగోలు కానివ్వండి, అట్లాగే చిన్న చిన్న వారికి అవసరాలకు కూడా ఉపయోగించుకుంటూ ఉండే పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఈ నెల మూడు రోజులు ఆలస్యమైంది. ఇంకా రాబోయే మూడు రోజులు కూడా ఇంటి పట్టు ఉండే వాళ్ళకు కూడా మూడు రోజులు ఆలస్యం అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా లేకుండా వాలంటీర్ల ద్వారానే తమకు పింఛను ఇచ్చినట్టయితే ఈ పరిస్థితి వచ్చేది కాదని చెప్పిన కూడా లబ్ధిదారులందరూ కూడా చెప్తా ఉన్న పరిస్థితి. ఇటు దీనికి కారణమైనటువంటి ఇటు ఎలక్షన్ కమిషన్ నిర్ణయం ఓకే, కానీ ఇటు ఇటు ఇటువంటి పరిస్థితి ఇబ్బంది లేకుండా ఇటు రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయాలని చెప్పి ముందుగా తొలుత నిర్ణయించింది. ఆ ప్రకారంగా కూడా వాలంటీర్ల ద్వారా పంపిణీ పూర్తిగా సక్రమంగా జరిగిపోయినట్లయితే ఈ ఇబ్బందికర పరిస్థితి ఉండేది కాదు. ఆ విధానాన్ని కాకుండా ఇటు పిటిషన్లు వేసి ఎలక్షన్ కమిషన్లకు ఫిర్యాదు చేసి ఇటు ప్రతిపక్షాలు కానివ్వండి, ఇటు ఇతరత్ర కానివ్వండి, ఇటు సిఎఫ్డి సిటిజన్ సంబంధించిన ఫిర్యాదులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా చేసి ఈ పరిస్థితి కారణమయ్యారని చెప్పిన కూడా వృద్ధులు వికలాంగులు ఉదయం నుండి కూడా ఎంతో కన్నీటి పర్యంతమవుతున్నారు. కొన్ని సచివాలయాలు అయితే ఉదయం నుంచి కూడా వృద్ధులు వృద్ధులు పడిగాపులు కాస్త కూడా ఇబ్బందులు పడుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. తమ ఆవేదన మొత్తం కూడా వ్యక్తం చేసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబోయే రోజు రాబోయే రోజుల్లో ఇటువంటి పరిస్థితి లేకుండా సానుకూలంగా సావధానంగా పింఛను పంపిణీ అనేది కూడా చేపట్టాలని చెప్పిన కూడా కొంతమంది చెప్తా ఉన్న పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో గోపిచంద్, S news.